Guest house పునరుద్ధరణ పనులను త్వరితగతిన పూర్తి చేసి వెంటనే అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి సూచించారు. గతంలో దివంగత మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి ప్రత్యేక చొరవతో గెస్ట్ హౌస్ భవనాన్ని నిర్మించారని, ఆయన మరణానంతరం కార్యాలయాన్ని పట్టించుకున్న నాదుడే కరువయ్యారన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో గత పది సంవత్సరాల నుండి నిరుపయోగంగా ఉన్న గెస్ట్ హౌస్ పునరుద్ధరణ పనులను చెరుకు శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గెస్ట్ హౌస్ పునరుద్ధరణకు పది లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగిందన్నారు. గెస్ట్ హౌస్ పనులు వెంటనే పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువస్తే అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. గతంలో దివంగత మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి ప్రత్యేక చొరవతో గెస్ట్ హౌస్ భవనాన్ని నిర్మించారని, ఆయన మరణానంతరం కార్యాలయాన్ని పట్టించుకున్న నాదుడే కరువయ్యారన్నారు. గత ప్రభుత్వం పదేళ్లలో గెస్ట్ హౌస్ ను పూర్తిగా నిరుపయోగంగా మార్చిందని మండిపడ్డారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అక్కం స్వామి, నాయకులు గాంధారి నరేందర్ రెడ్డి, తొగుట మాజీ సర్పంచ్ పాగల కొండలరెడ్డి, నాయకులు పబ్బతి మల్లారెడ్డి పాల్గొన్నారు.